హాయ్ బ్రదర్స్, అందరికి నమస్తే, welcome to my channel. చూడండి, కువైట్లో డ్రైవర్కు నచ్చని ఒకే ఒక పని దివాని పని. దివాని పని అంటే డ్రైవర్కు చాలా యాస్త్రిగా రిస్క్ వస్తుంది. ఎందుకంటే చూడండి, డ్రైవింగ్ పని చేయాలన్నా మళ్ళీ దివాన్ అంటే రాత్రి పదకొండు పన్నెండు దాకా అయితే ఉండాలా. నాకైతే ఆ బాధ లేదు, కానీ అంటే కొందరు కొందరికి ఇళ్ళలో అయితే డ్రైవర్ ఉంటుంది, డ్రైవింగ్ పని చేయాలా ప్లస్ దివాని పని చేయాలా. రాత్రి పదకొండు పన్నెండు ఒంటి గంట దాకా వాళ్ళు చాయ్ గహవా తాగుతానే ఉంటారు, కబుర్లు చెప్పుకుంటానే ఉంటారు. మళ్ళీ దాన్ని అయిపోయిన తర్వాత ఉదయాన్నే లేచానే మళ్ళీ మొత్తం అంతా క్లీన్ చేయాలి. క్లీన్ చేసి దివాని కడగాల, టేబుల్ ఉంటాయి, టేబుల్ తుడచాలా, ఇంకా వాళ్ళు తినేది ఉంటుంది, అంతా తీసేయాలా. అది ఒక పెద్ద పని. ప్రతి వారము ప్రతిరోజు ఇట్లా ఉంటాయి అనమాట. కొన్ని కొన్ని ఇళ్ళలో రోజు ఉంటాయి, కొన్ని కొన్ని ఇళ్ళలో వారానికి ఒకసారి ఉంటాయి. ఇటువంటి పనులు చేయాలంటే డ్రైవర్కి అయితే ఇంకా చాలా యాస్త్రిగా వస్తుంది, కోపం వస్తుంది, వద్దురా స్వామి కోవిడ్ జీవితం అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, నేను ఉండేది, నేను ఇప్పుడు దివాని క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈరోజు నైట్ దివాని అయితే క్లీన్ ఉంది, శుక్రవారం నైట్. ఈ దివాని అంటే నేను ఉండను, మా తమ్ముడు అయితే ఉంటాడు. మా తమ్ముడు దివాన్ దివాన్ ఉంటాడు, డ్రైవర్ పని చేస్తాడు పాపం, మళ్ళీ దివాని పని చేయాలి వారానికి ఒకసారి. ఇట్లా అంతా మెంటల్ అయితే ఎక్కుతుంది. అంటే నెక్స్ట్ ఇయర్ నాకు కూడా ఉంటుంది, మా సార్ కొత్త ఇల్లు కట్టించుంటాడు, నేను కూడా ఆ శిక్ష అనుభవించాల్సిందే, కొద్ది రోజుల్లో భరించాల్సిందే అది కూడా. ఇప్పుడు చూడండి, నేను దివాని మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట. సాయంత్రం ఉంది కాబట్టి ఇప్పుడు క్లీన్ చేయాలి, ఉదయం క్లీన్ చేయాలి, మళ్ళీ రేపు అంతా నైట్ అంతా ఉంటారు కదా, రేపు పొద్దున మళ్ళీ క్లీన్ చేయాలి. ఇంత దారుణంగా అయితే ఉంటుంది కోవిడ్ డ్రైవర్ పరిస్థితి. ఇప్పుడు చూడండి, నేను క్లీన్ చేస్తున్న దివాని.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా పది మందికి షేర్ చేయండి. ఫస్ట్ మనం దివాన్ గురించి మాట్లాడుకుందాం. దివాన్ అంటే ఏం లేదు, వీళ్ళు ఒక కువైట్లో టైం పాస్కు లేకుంటే సరదాగా ఫ్రెండ్స్ అందరు కలిపి ఈ దివాని లాంటిది ఒకటైతే ఉంటుంది. దానిలో కూర్చొని గహ్వా తాగుతా, ఛాయ్ తాగుతా, లేకుంటే ఖర్జూరా పనులు, లేకుంటే సంథింగ్ ఇంకా ఇంకోటి చేసుకుంటా సరదాగా మాట్లాడుకుంటా ఆ టైం పాస్ లాంటిది అనమాట. వారానికి ఒకసారి లేదా వారానికి ఒకసారి లేదా వారానికి వారం అంతా, వారానికి రెండు సార్లు మూడు సార్లు ఇలా వీళ్ళు పెట్టుకుంటా ఉంటారు. అంటే నైట్ ఆరు ఏడు నుంచి రాత్రి పది పదకొండు పన్నెండు ఒంటి గంట అవుతుంది. టైం చెప్పలేము, ఖచ్చితంగా ఇంతకు అయిపోతుందని చెప్పలేము చెప్పలేము. ఈ దివాని పనికి ఒక మనిషి అయితే ఉండాలి. కాకపోతే కొందరు కువైట్లో ఏం చేస్తున్నారంటే డ్రైవర్తోనే ఈ దివాని పని కూడా చేయించారు. రాత్రి పదకొండు పన్నెండు ఒంటి గంట దాకా మేలుకోవాలి. డ్రైవర్ పని చేసి మళ్ళీ దివాని పని చేయాలంటే చాలా మంది యాసరికి వస్తుంది. కొందరు చేలాకి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. అంత రిస్క్ వస్తుంది అనమాట దివాని పని అంటే. ఐదు నిమిషాలకు ఒకసారి పది నిమిషాలకు గహ్వా చాయ్ అంటారు. వాళ్ళు ఇంకా అడిగినప్పుడల్లా లేచిపోతుండాలి, కూర్చొని టైం పాస్ కాదు, మనకు బోర్ కొడతా ఉంటుంది. వాళ్ళకేమో ఎంజాయ్గా ఉంటుంది, మనకైతే బోర్ కొడతా ఉంటుంది అనమాట. ఇప్పుడు మీరు చూసే దివాన్ వచ్చేసి నేను పనిచేసే ఇంట్లో ఉండే దివాన్ ఇది. ఇప్పుడు ఈరోజు సాయంత్రం నైట్ అయితే పార్టీ అయితే ఉంది, అంత క్లీన్ చేస్తున్నాను నేను మొత్తం. లోపల చూడండి, ఇక్కడే ఫ్రిడ్జ్ ఉన్నాయి, మైక్రోవేవ్ ఉంది, వాళ్ళకి తినడానికి ప్రతిదీ ఉంటుంది. ఇక్కడ గ్లాస్ ప్లేట్లు ఉన్నాయి, అన్నీ ఉంటుంది. ఇది లేదన్న పట్టదు, మన ఇంట్లో ఏమైతే ఉంటుందో రూమ్లలో వాళ్ళ ఇంట్లో ప్రతిదీ ఇక్కడైతే ఉంటాయి అన్నీ. అంటే ఈ గహ్వా కాంచుతూ ఉండాలన్నమాట. ఆ కాంచాలంటే చాలా యాసిడ్ వస్తుంది. టేస్ట్ లేకుంటే తిడతారు, బాగుండకపోతే వాళ్ళు నానా మాట్లాడతారు, అన్ని పడాలన్నమాట. చూడండి, ఇది వచ్చేసి కార్డ్స్ ఆడుకునేది అనమాట, ఇస్పెటాకులు ఆడుకునేది టైం పాస్ కోసము. ఇక్కడ ప్రతిదీ ఉంటుంది దీంట్లో, ఇది లేదన్న పట్టదు. దివానీలో అన్ని సమకూర్చుకుంటారు వీళ్ళు.
దివాని చూడండి ఎంత బాగా అవుతుందో, పెద్ద పెద్ద సోఫా సీట్స్, ఇంకా చైర్స్, డెకరేషన్ మాత్రం భలే చేస్తారు. వందల దినార్లు అయితే ఈ కువైట్లో దీనికైతే ఖర్చు పెడతా ఉంటారు. అంటే ప్రెస్టేజ్ అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ అందుకు వస్తుంటారు కదా, చూసి అబ్బా దివాని ఇలాగ ఉందిరా అని పేర్లు అయితే వాళ్ళు డెకరేషన్ చేసేస్తారు. చూడండి దీన్ని మాత్రం నీట్ కడగాల. ఫస్ట్ మనము పొరకతో దొబ్బి అంత నీట్గా పైన మళ్ళీ ఆ టేబుల్స్ ఉన్నాయి కదా, ఆ టేబుల్స్ నీట్గా తుడిసాలి గుడ్డతో. మళ్ళీ డెటాల్ వేసి వాసన వచ్చేలాగా, వాసన రాకపోతే మళ్ళీ అదొక మెట్టు దెబ్బలు మనకు నీట్గా గుమ్మ గుమ్మ గుమ్మలాడుతున్నారు అనమాట. మంచి డెటాల్ వేసి నీట్గా అది కడిగి పెట్టాలి. కొందరు ఉద్యోగాలు చేసి రిటైర్ అయిపోతారు ముసలోళ్ళు, వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళు ఉదయాన్నే ఉదయాన్నే ఆరు గంటలకు వస్తారు. ఆరు గంటల దాకా ఉండి తొమ్మిది పది దాకా ఉండేసి ఉదయం వెళ్ళిపోతారు. మళ్ళీ మూడు గంటలకు వస్తారు. మూడు గంటలకు వచ్చి ఇంకా రాత్రి పది పదకొండు పన్నెండు దాకా ఆకులాడుతా కబుర్లు చెప్పుకుంటా తింటా తాగుతా ఉంటారు. డ్రైవర్లకు మాత్రం నరకం కనపడతా ఉంటది. నరకం అంటే ఇట ఇట అటువంటి నరకం కాదు, కూర్చొని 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 మనిషికి యాసరికి వస్తుంది. వద్దురా స్వామి ఈ కువైట్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నా ఫ్రెండ్ ఒక యూట్యూబర్ ఉన్నాడు చరణ్ అనేసి, ఆ అన్నకు ఇదే సేమ్ ఆ ముసలోళ్ళు రిటైర్ అయిపోయినారంట. వాళ్ళ ఫ్రెండ్స్ మొత్తం అంటే ఇంటికి వచ్చారంట. ఉదయం ఆరు గంటలకే పోవాలి, ఆరు గంటల నుంచి తొమ్మిది పద్దాక వాళ్ళకి సేవ చేయాలి. మళ్ళీ కారు డ్రైవింగ్ చేయాలి సాయంత్రం మూడు దాకా, మూడు నుంచి మళ్ళీ దివాని సేమ్ అంటే రాత్రి తొమ్మిది పద్దాక మళ్ళీ వాళ్ళకి ఏమైనా తెమ్మంటే తెచ్చండాలి, ఇక్కడికక్కడికి పోవాలి. అతని పాపం అయితే చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఏమి ఇంకా చేయలేక ఇంటి దగ్గర ఆర్థిక పరిస్థితులు బాగుండవు పోదాం అనుకుంటే ఏం చేయాలి, ఎంత బాధ అయినా నరకమైన ఫ్యామిలీ కోసం అయితే ఇంకా చాలా కష్టపడుతుంటారు కొందరు. ఆ చరణ్ అయితే అయితే ఇంకా చాలా ఇబ్బందిగా ఉంది. నాకు చెప్తుంటాడు అన్న ఫోన్ చేసి, చాలా చాలా బాధపడుతుంటాడు అన్న, దివాని పని చేయాలంటే నాకు యాసరికి వస్తుంది అన్న, ఏం చేద్దాము ఇంకా తప్పదు కదా, ఇంకా చేయాల్సిందే ఎంత కష్టమైనా కూడా అని చెప్పి అన్న నాకు చాలా బాధపడతా చెప్తున్నాడు. ఇట్లుంటది డ్రైవర్ పని ప్లస్ దివాని పని, ఇంకా ఇంటి పని, అన్ని పనులు చేసి మనకు ఇంకా వద్దులే చెప్పబట్టదులే. ఈ కువైట్లో ఈ డ్రైవర్ల పరిస్థితి ఇంత దారుణంగా అయితే ఉంటది. ఇప్పుడు అంతా క్లీన్ చేసి మళ్ళీ కుర్చీలు చైర్లు మొత్తం అంతా వేసి పెట్టాలి. వాళ్ళు సాయంత్రం వచ్చిన తర్వాత తిని తాగి మొత్తం అంతా అక్కడ వేసిపోతారు. డ్రింక్స్, కూల్ డ్రింక్స్ బాటిళ్ళు, సిగరెట్ ప్యాకెట్లు, ఇంకా వాళ్ళు తినే చెత్త చెదారం అంతా అక్కడైతే ఉంటది. ఈ దివానీలో కూర్చోవడం ఒక ఎత్తు, ఉదయాన్నే లేచి మళ్ళీ దాంతా తీసేసి ఇంకా దాన్ని సర్ది పెట్టి మళ్ళీ నీళ్లు వేసి డెటాల్ వేసి తుడిసి సేమ్ ఇట్లా చేయాలి. అది ఇంకా పెద్ద తలనొప్పి పని. ఏం చేయాలి, తప్పదు, చేయాల్సిందే. కాకపోతే ఈ జీతం మాత్రం అంతే ఉంటుంది. డ్రైవర్కి డ్రైవర్ పనిచేసిన ఒకే జీతం ఉంటుంది, డ్రైవర్ ప్లస్ దివానీ పని చేసిన ఒకే జీతం ఉంటుంది, ఇంటి పని చేసిన దివానీ చేసిన అన్ని ఏ పనులు చేసినా కూడా డబ్బులు మాత్రం ఇంతే ఉంటుంది. మనం ఏమన్నా ఎక్కువ అడిగితే కనుక నీకన్నా తక్కువ జీతానికి వచ్చేటోళ్ళు ఉండరు, పోతే పో అంటారు. ఏం చేద్దాం, మనం పోలేము, మన వీక్నెస్ వాళ్ళు తెలుసుకుంటారు, ఇంకా మనల్ని కష్టపెడతానే ఉంటారు, పని చేస్తానే ఉంటారు. అంటే అన్ని ఇళ్ళల్లో ఉండవు, అన్ని ఇళ్ళల్లో అని నేను చెప్పను. కొన్ని కొన్ని ఇళ్ళల్లో మంచి మంచి ఇండ్లు ఉంటాయి. అంటే ఒక వీక్లీ ఒకసారి దివాన్ పెట్టుకుంటారు అనమాట. ఒకసారి దివాన్ పెట్టుకుంటే డ్రైవర్కి ఏమి యాసరి కనిపించదు, ఒకసారి చేస్తాము అయిపోద్ది. కాకపోతే వారం వారం అంతా ఉంటుంది.
అటువంటి ఇళ్ళకి పోవాలంటే చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. అంటే తెలియదు కదా వాళ్ళకి కూడా ఇట్లాంటి పని అని తెలియదు. డ్రైవర్ అని చెప్తారు, ఇక్కడ వచ్చిన తర్వాత దివాని పని, ఇంటి పని, గార్డెన్ పని, అన్ని పనులు అయితే చేపిస్తూ ఉంటారు.
కువైట్లో దివాని పని ఇట్లా ఉంటుంది. డ్రైవరే దివాని పని చేయాలా, డ్రైవర్ ఇంటి పని చేయాలా, డ్రైవర్ అన్ని పనులు డ్రైవర్ చేయాలా. డ్రైవర్ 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 డ్రైవరు పని మనిషి సమానం కువైట్లో. చూడండి ఇంత పని ఉంటుంది కువైట్లో దివానీలో. ఇదంతా చూడండి, ఎంత బాగా నీట్ క్లీన్ చేసి పెట్టారు చూడండి. సాయంత్రము రేపు పొద్దున మళ్ళా గలీజ్ చేసి పెడతారు. రేపు పొద్దున అంతా మళ్ళా ఇవంతా తుడసాలి. మళ్ళీ రేపు పొద్దున అంతా క్లీన్ చేసి ఎత్తేసి సేమ్ అంతే, మళ్ళీ రేపు పొద్దున కూడా అంతా క్లీన్ చేసి పెట్టాలా. ఇది కువైట్లో డ్రైవర్ కమ్ దివానియా పని. డ్రైవర్ చేసే డ్రైవర్ పని చేసే పని అనమాట దివాన్ పని. కింద చూడు బయట కార్లు ఉన్నాయి చూడండి, మంచి మంచి కార్లు. ఇదే మా సారిలో బయట. అది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.